Hello, welcome back to my channel BVS official. So friends, మేమైతే మళ్ళీ ఈరోజు కూడా పొలంకి గడ్డి మందు కొడుతున్నాం. అంటే ఒక దయ్యలో మాత్రము గడ్డి చావలేదు ఫ్రెండ్స్, గడ్డి పోలేదు. అంటే ఆ రోజు తక్కువ మందు తక్కువ పడింది, అందుకోసమే ఒక దయ్యాలకి మాత్రం మందు సరిపోలేదు. అందుకోసమని మేము ఒక దయ్యలో మామూలుగా కొట్టాము, ఇంకా గడ్డి అయింది ఫ్రెండ్స్. ఓకేనా? నామినీ గోల్డ్ మీకు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, అది చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఒక దయ్యకు మాత్రం మాకు మందు తక్కువ పడింది. నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకొచ్చాక మళ్ళీ మందు వేద్దామనేసి మేమైతే ఒక దయ్యాన్ని నార్మల్గా అలా కొంచెం మందుగా లైట్గా మిగిలితే అదే కొంచెం వేసేసి మేము మందు కొట్టడం జరిగింది ఫ్రెండ్స్. అది మందు సరిపోలేదు కాబట్టి కొంచెమే ఉండే కాబట్టి పొలంలో అయితే గడ్డి చావలేదు ఒక దయ్యలో, అందుకోసం అనేసి మేము ఇంకొక మందు తెప్పించాము ఫ్రెండ్స్. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? అది దీంతో మేమైతే ఇది ఫస్ట్ టైం అండి తేవడం. మా హస్బెండ్కి చెప్పాము నామినీ గోల్డే తీసుకురండి అని చెప్తే ఆయన అక్కడ షాప్ అతను దీంతో కూడా గడ్డి పోతుంది అనేసి వేరే గడ్డి మందు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ఈ మందు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఈ మందు మేము కొట్టాక గడ్డి పోతుందో పోదో అనేసి ఇంకొక వీడియో కూడా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్ మీతో, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడైతే మీకైతే ఆ మందు ఏంటి అనేసి సింగిల్గా వచ్చిందా, దాంతోపాటు ఇంకేదైనా వచ్చిందా అనేసి మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, మేమైతే తీసుకొచ్చిన మందు ఇది ఫ్రెండ్స్. ఇది దీంతో పాటు ఇంకొక ఇందులో ఏంటంటే పౌడర్ వచ్చింది, జిటూస్ హై జిటూస్, ఇది క్యూబైట్ చూడండి ఫ్రెండ్స్. ఇవి రెండైతే ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి 200 పడిందంట. నామినీ గోల్డ్ ఇవ్వమంటే మా హస్బెండ్కి ఇది దీంతో పాటు దీంతో కూడా గడ్డి పోతుంది అనేసి ఇది ఇచ్చారంట. సో ఫ్రెండ్స్, మేమైతే ఇది ఫస్ట్ టైం అండి వాడడం. సో ఇది ఎలా యూజ్ అవుతుందో, ఎలా పనిచేస్తుందో చూద్దాము, ఓకేనా? మా హస్బెండ్ అయితే చూడండి మందు అయితే కొడుతున్నారు, ఇదే వేసి కొడుతున్నారు. అందులో ఇంకా కొంచెం నామినీ గోల్డ్ కొంచెం మందు మిగిలి ఉంటే అది కూడా వేశాడు ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి అక్కడ మందు అయితే స్ప్రే చేస్తున్నాడు. సో ఫ్రెండ్స్, మేమైతే ఇది ఫస్ట్ టైం అండి వాడడం, యూజ్ చేయడం. ఎప్పుడైతే యూజ్ చేయలేదు. బుటాక్లోరును నామినీ గోల్డ్ అయితే ఇవి రెండే యూజ్ చేస్తాము. అంతకుముందు అయితే బుటాక్లోర్ యూజ్ చేసేవాళ్ళం, అంటే నాటు వేసేటప్పుడే ఇసుకలో కలిపి చల్లేవాళ్ళము.
సో మేమైతే 2 ఇయర్స్ అవుతుంది, 3 ఇయర్స్ అవుతుంది డ్రమ్ సీడర్తో పొలం చేయడం. అందుకోసం అనేసి మేము మందు అయితే గడ్డి మందు అయితే చేంజ్ చేసాము, నామినీ గోల్డ్ అయితే వేస్తున్నాము. సో ఫస్ట్ టైం అండి ఈ మందు తీసుకురావడం అయితే మేము. ఇది ఎలా యూజ్ అవుతుందో, తర్వాత గడ్డి పోతుందో లేదో, తర్వాత మందు కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Okay friends, bye.